హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ ప్లేస్ చూస్తే మీకు ఏమైనా గుర్తుకొస్తుందా? అదేనండి, మన నిర్మల్ జిల్లాలో ఉన్న బాసర పుణ్యక్షేత్రం. బాసర అనగానే మనకు గుర్తుకొచ్చేది సరస్వతీదేవి. ఈ పుణ్యక్షేత్రం వచ్చేసి గోదావరి నది ఒడ్డున మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ వద్ద ఉంటుంది.
బాసర పుణ్యక్షేత్రాన్ని vedavuasudu ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతుంది. కురుక్షేత్ర యుద్ధానంతరం vedavuasudu మనశ్శాంతి కోరి తన కుమారుడైన శకునితో దండకారణ్యానికి వచ్చి ఇక్కడ గోదావరి నది తీరాన ఉన్న ప్రశాంత వాతావరణానికి ముగ్ధుడై ఇక్కడ కుటీరం నిర్మించి తపస్సు చేయడం ప్రారంభించాడు. వేదవ్యాస మహర్షికి జగన్మాత దర్శనమిచ్చి ముగ్గురమ్మలకు ఆలయాన్ని నిర్మించమని ఆదేశించింది. నదిలోంచి మూడు గుప్పెల ఇసుక తెచ్చి ముగ్గురు దేవతామూర్తులను ప్రతిష్ఠించాడు. వ్యాసుడు ఇక్కడ కొంతకాలం నివసించాడని తెలుస్తుంది. కనుక అప్పటి నుండి ఈ ఊరు వ్యాసపురి, వ్యాసర అనబడి తరువాత ఇక్కడ ఉన్న మహారాష్ట్ర ప్రజల ప్రభావం వలన బాసరగా నామాంతరాన్ని సంతరించుకుంది.
గుడి నుంచి బయటకు రాగానే వ్యాస గుహకు వెల్లుదారి అయితే మనకు ఒకటి కనిపించింది. అయితే ఇక్కడ నుంచి ఒకసారి అయితే లోపలికి వెళ్దాం పదండి.
ఇక్కడ వ్యాస మహర్షి నిర్మించిన ఇసుక విగ్రహాలకు పసుపు పూసి అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ఈ పసుపును ఒక రవంత తినిన అత్యంత జ్ఞానం విజ్ఞానం లభిస్తుందని గాఢంగా విశ్వసిస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఆదికవి వాల్మీకి ఇక్కడ సరస్వతీదేవిని ప్రతిష్ఠించి రామాయణం రాశాడని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది.
వేదవ్యాసముని తపస్సు చేసినటువంటి స్థలం. లోపలికి వెళ్ళిన కొద్దీ అయితే మనకు చీకటిగా ఉంటుంది. అంతేకాకుండా స్పేస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వంగి అంబాడుకుంటూ పోవాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళినాక మనకైతే ఒక పక్కన వేదవ్యాసముని విగ్రహము, అలాగే మరొక పక్కన సరస్వతి అమ్మవారి విగ్రహాలు అయితే మనకు దర్శనమిస్తాయి.
ఈ గోదావరి నది తీరాన రాష్ట్రకూటుల చేత ఇక్కడ ఆలయం అయితే నిర్మించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ముస్లిం పాలకుల చేత ఈ సరస్వతి ఆలయం అయితే ధ్వంసం చేయబడింది. తరువాత ఆరవ శతాబ్దంలో నందగిరి ప్రాంతంలో నాందేడును రాజధానిగా చేసుకొని పరిపాలించిన బిజ్జలుడు అనే రాజు బాసరలోని ఈ ఆలయాన్ని పునః నిర్మించాడని కథనం ప్రచారంలో ఉంది.
వసంత పంచమి నాడు ఇక్కడ ఉన్న సరస్వతి ఆలయంలో బాలబాలికలకు అక్షరాభ్యాసం చేయడానికి ప్రజలు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంటారు. ఒక పక్కన గోదావరి సెలయేరు ప్రవాహం, మరొక ప్రక్కన సరస్వతి అమ్మవారి ఆలయం, మరొక పక్కన పచ్చని ప్రకృతి వాతావరణం ఇక్కడికి వచ్చే భక్తులను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటుంది.